Drugs ఫ్రీ నగరంగా హైదరాబాద్ చెప్పడానికి చాలా సింపుల్, కానీ లక్ష్యం సాధించాలంటే మాత్రం చాలా కసరత్తు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో తనిఖీల భయంతో కావచ్చు, లేదంటే ఎన్నికల విధుల్లో ఉన్న కారణంగా పోలీస్ అధికారులు బిజీ కావచ్చు, కొద్ది రోజులుగా drugs గురించిన వార్తలు తక్కువగానే వినిపిస్తున్నాయి. అలా అని drugs వినియోగం లేదనుకుంటే పొరపాటే. ప్రస్తుతం పోలింగ్ ప్రక్రియ ముగిసింది. సో తిరిగి drugs నిరోధానికి సర్కార్ కఠిన నిర్ణయాలను అమలు చేయడానికి సిద్ధమవుతోంది.
Drugs రాకెట్లో కీలకంగా వ్యవహరించిన అందరిపైన గురిపెడుతున్నారు పోలీసులు. గతంలో విచ్చలవిడిగా drugs అమ్మినట్లు వెలగపూడి రఘుతేజపై ఆరోపణలు ఉన్నాయి. అతను ప్రస్తుతం బెంగళూరుకు మకాం మార్చేశాడు. మాదక ద్రవ్యాల ముఠాలతో తన లింక్స్ ఇంకా కొనసాగిస్తున్నాడని అధికారులు అనుమానిస్తున్నారు. పోలీసులు రాజకీయ, మీడియా వర్గాలతో సన్నిహితంగా మెలిగి యథేచ్ఛగా drugs విక్రయించిన రఘుతేజ అప్పట్లో పెద్ద సంచలనం. కోట్లాది రూపాయలు సంపాదించిన అతను అందుకు ఎంచుకున్న మార్గం మాత్రం కబ్జాలు, మోసాలు, మాదక ద్రవ్యాల విక్రయాలు. తర్వాత పోలీసుల ఒత్తిడి పెరగడంతో తన సామ్రాజ్యాన్ని బెంగళూరుకు తరలించాడు. బెంగళూరులో ఉంటున్న హైదరాబాద్లో తన రాకెట్ను నడిపేస్తున్నాడు. Drugs అమ్మకాల కోసం ఇక్కడ పెద్ద నెట్వర్క్నే విస్తరించాడని తెలుస్తోంది. ఆ నెట్వర్క్ ద్వారానే విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నగరాన్ని drugs ఫ్రీ సిటీగా మార్చాలని ఆదేశించారు. పోలీసులు పెద్ద ఎత్తున దాడులు జరుపుతూ క్వింటాళ్ల కొద్దీ గంజాయిని, మాదక ద్రవ్యాలను పట్టుకున్నారు. అదే సమయంలో రాడిసన్ హోటల్లో drugs పార్టీ జరగడం, పోలీసులు దాడి చేసి అతన్ని పట్టుకోవడం ఎంత కట్టుదిట్టంగా ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా పోతోందని తేలింది. దీని వెనుక drugs దందాలో ఆరితేరిన రఘుహస్తం ఉందని తేలిపోయింది. ఎంతో అనుభవంతో పాటు నగరంలో విస్తృత నెట్వర్క్ ఉన్నందున రఘుతేజ తేలిగ్గా ఇక్కడికి drugs సరఫరా చేస్తున్నాడని గుర్తించారు. నైజీరియన్ నెట్వర్క్తో రాజధానిలో నడిపిస్తున్న కొకైన్ మాఫియా సూత్రధారి కూడా రఘునే అని అనుమానిస్తున్నారు. రఘుతేజ ఇల్లీగల్ వ్యవహారాలు ఫ్యామిలీ ప్యాకేజ్ అట. రఘు దందాను ఆర్గనైజ్ చేయడంలో మిస్టర్ అండ్ మిసెస్ ఇద్దరు పార్ట్నర్స్ అని బాధితుల మాట. అక్రమ వ్యవహారాలు బయటకు రాకుండా కొద్దిమంది అధికారులకు విలువైన బహుమతులు చేరుతుంటాయి. సిటీలో ఏ పబ్కు కావాలన్నా ఎనీ టైం ఫ్రీ ఎంట్రీ. పరిచయాలు అంటే ఓ రేంజ్లో ఉంటాయి. ఎవరికైనా ఫోన్ చేసి ఇట్లే మాట్లాడేస్తారు.
రఘుతేజ అంటే అమాయకుడు. డ్రైవ్ ఇన్ ఫుడ్ కోర్టు పెట్టుకుని నడిపించుకునే ఒక సాధారణ వ్యక్తిలా కనిపిస్తాడు. కానీ లోపల ఉన్న వ్యక్తి మరోలా ఉంటాడు. ఫ్లైట్లో గోవాకు వెళ్లడం, బస్సులో తిరిగి రావడం వెనుక మర్మమేంటి? ఎవరెవరికి drugs సప్లై చేస్తున్నాడో, రహస్య చిట్టా ఏంటో ఇంకా బయటపడాల్సి ఉంది. రాజకీయ పార్టీలతో సంబంధాలు లేకుండా సెలబ్రిటీలకు మాత్రమే drugs అరేంజ్ చేసే కెపాసిటీ అతగాడికి వచ్చిందంటే ఎంత బ్యాక్గ్రౌండ్ మెయింటైన్ చేస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఈయన దందా గురించి తెలిసినా కొంతమంది పోలీసులు, పొలిటీషియన్స్, కొన్ని మీడియా సంస్థలకు నెల నెల మామూలు వెళ్తుండటంతో ఎవరూ బయటకు చెప్పడం లేదు. ఆర్గానిక్ కూరగాయల పేరుతో షాపు నడిపించే ఒకరితో పాటు మరో వ్యక్తి కూడా ఇతగాడి చీకటి దందాలకు సహాయ సహకారాలు అందిస్తారని నిఘా వర్గాలు ఆధారాలు సేకరించాయి. రఘుతేజ అక్రమాలు చాలానే ఉన్నాయి. ఫుడ్ కోర్ట్లో ఇన్వెస్ట్ చేస్తే ప్రాఫిట్ ఇస్తానని చెప్పి ఇద్దరి నుంచి భారీగా డబ్బు తీసుకొని మోసం చేశాడు. గచ్చిబౌలికి చెందిన ఠాగూర్ ప్రసాద్ మోటూరికి 2021లో ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా వెలగపూడి శ్రీనివాస్, అతని కొడుకు రఘుతేజ పరిచయమయ్యారు. వీరిద్దరూ ప్రసాద్కు infinity drive in food court పెడుతున్నామని, ఇందులో ఇన్వెస్ట్ చేయాలని, 5% ప్రాఫిట్ ఇస్తామని చెప్పారు. అందుకు ఎంఓయు కూడా కుదుర్చుకున్నారు. ఆ తర్వాత ప్రసాద్ 75 లక్షలు శ్రీనివాస్కు ట్రాన్స్ఫర్ చేశాడు. అనంతరం తండ్రి కొడుకులు ఎలాంటి ప్రాఫిట్ను ప్రసాద్కు ఇవ్వడం లేదు. తనకు రెవెన్యూ డాక్యుమెంట్లు, ప్రాఫిట్ ఇవ్వాలని ప్రసాద్ అడగ్గా 2022 డిసెంబర్లో 10 లక్షలు ట్రాన్స్ఫర్ చేశారు. మిగిలిన డబ్బులు కూడా ఇవ్వాలని అడగ్గా బెదిరింపులకు పాల్పడుతున్నారు. దీంతో ప్రసాద్ తనను చీటింగ్ చేసిన తండ్రి కొడుకులపై గచ్చిబౌలి పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఫుడ్ కోర్టు పేరుతో రఘుతేజ, శ్రీనివాస్ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని మోసం చేసినట్లు కళ్యాణ్ చక్రవర్తి గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశారు. రఘుతేజ అక్రమాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి నిలిపితే చాలా అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. తాను నడుపుతున్న చీకటి దందాలు వెలుగులోకి వస్తాయి. ఇప్పటికే చాలా ఆధారాలు ఉన్నా తాను స్వేచ్ఛగా సొసైటీలో తిరుగుతుండటం చీకటి దందాల్లో ఉన్నవారికి భరోసా ఇచ్చినట్లే అవుతోంది.
Drugs రాకెట్లో రఘుతేజ హస్తం కీలకంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి అందిస్తారు. సార్ చెప్పండి, అసలు రఘుతేజ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇప్పటికే 2 సార్లు రఘుతేజాని పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నారు. మరి మళ్ళీ ఇలాంటి వ్యక్తి ఇంత స్వేచ్ఛగా అసలు ఎలా తిరుగుతున్నాడు అంటారు?
రఘుతేజకి సంబంధించినటువంటి అంశంలో చాలా వివాదాలు ఉన్నాయి. రఘుతేజ వ్యవహార శైలి, అదే సందర్భంలో రఘుతేజతో ఉన్నటువంటి సంబంధాల విషయంలో, పలువురు వ్యక్తులకు ఉన్నటువంటి సంబంధాల విషయంలో రఘుతేజ చుట్టూ చాలా వివాదాలు ఉన్నాయి. రఘుతేజను ఇప్పటికే 2 సార్లు పోలీసులు అదుపులోకి తీసుకొని పైనుంచి వచ్చినటువంటి ఒత్తిడి మేరకు వదిలేశారనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇది ఇట్లా ఉంటే హైదరాబాద్ నగరాన్ని drugs ఫ్రీ నగరంగా చేయాలని తమ టార్గెట్ అని చెప్పి ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రకటించున్నారు. అయితే ఎలక్షన్ కోడ్, ఎలక్షన్కి సంబంధించినటువంటి బందోబస్తు, ఇతర కారణాల రీత్యా ప్రస్తుతం drugs నుంచి ప్రస్తుతం ఎలక్షన్ సాఫీ నిర్వహణ వైపు తెలంగాణ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు, సైబరాబాద్ పోలీసులు దృష్టి మరల్చినటువంటి కారణంగా దీన్ని అలుసుగా తీసుకొని రఘుతేజతో పాటు మరికొంతమంది తమ వ్యవహారాల్ని విస్తరిస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు అయితే, వార్తలు అయితే చాలా ఊహాగానాలు అయితే చాలా ఉన్నటువంటి పరిస్థితి గమనించాలి సుజాత గారు. అదే సందర్భంలో ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటి ఇంకొక అంశం ఏంటంటే, రఘుతేజకి సంబంధించినటువంటి పేరు గతంలో రాడిసన్ హోటల్కి సంబంధించినటువంటి ఏదైతే వివాదం ఉందో, రాడిసన్ హోటల్ చుట్టూ తిరిగినటువంటి వివాదంలో కూడా రఘుతేజ పేరు ప్రస్ఫుటంగా వినిపించింది. వినిపించినప్పటికీ అతనికి మీడియా సర్కిల్స్లో, అదే సందర్భంలో పోలీస్ సర్కిల్స్లో, పొలిటికల్ సర్కిల్స్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ద్వారానే బయటపడిపోయాడు, అతను సేఫ్గా ఎగ్జిట్ అయ్యాడు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. అతను ఇక్కడ ఉన్నటువంటి పోలీసుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న కారణంగా పోలీసులు ఎక్కడైనా టైట్ చేస్తారు అనేటటువంటి అనుమానంతో తన మకాంని హైదరాబాద్ నుంచి బెంగళూరుకు మార్చాడు. బెంగళూరుకు మార్చిన తర్వాత కూడా జరిగినటువంటి పరిణామాలను చూస్తే రాడిసన్ హోటల్కి సంబంధించిన వ్యవహారం కానీ మరికొన్ని డ్రగ్స్కి సంబంధించిన వ్యవహారాల్లో ఇతని మీద ఆరోపణలు ఉన్నటువంటి విషయం గమనించాలి. ఇప్పుడు ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇతని మీద వచ్చినటువంటి ఆరోపణలకు వచ్చినటువంటి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్లు, అతను మనం ఇప్పటివరకు మనకు సంబంధించినటువంటి అతనికి సంబంధించిన విజువల్స్ కొన్ని వేస్తూ ఉన్నాం మనం. ఆ దాంట్లో కూడా అతను చేసేటటువంటి పార్టీయింగ్ వ్యవహారాలు, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఫోటోలు, వీటన్నిటిని చూస్తే ఇతని పాత్రకి సంబంధించినటువంటి ఆధారాల విషయం పక్కన పెడితే ఇతను ఎంతమందితోటి సెలబ్రిటీలతోటి అతని సత్సంబంధాలు కలిగి ఉన్నాడు, సెలబ్రిటీలకే drugs సరఫరా చేసే స్థాయిలో ఉన్నాడు అనేది ప్రధానంగా కనిపిస్తున్నటువంటి అంశం. అదే సందర్భంగా ఆ రకమైనటువంటి అభిప్రాయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది సుజాత.
అరవింద్, అలాగే ఇంత పెద్ద ఎత్తున రఘుతేజ drugs అసలు ఎలా సరఫరా చేస్తున్నారు? ఈయన వెనుక ఎవరున్నారు? అలాగే రాజకీయ నాయకులు పోలీసుల అండదండలతోనే రెచ్చిపోతున్నట్లుగా రఘుతేజ వెనుక ఏమైనా రాజకీయ పార్టీ ఏమైనా ఉందనుకోవచ్చు అంటారా?
రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అంశం కంటే కూడా రఘుతేజ కొంతమంది వ్యక్తులు, అంటే ప్రముఖ వ్యక్తులు, సెలబ్రిటీల్ని అండగా చూసుకుని వాళ్ళ సహకారంతో, కొంతమంది నాయకుల, రాజకీయ నాయకుల పిల్లల సహకారంతో ఈ నెట్వర్క్ అంతా నడుపుతున్నారనేది ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. దానికి సంబంధించినటువంటి సబ్స్టాన్షియల్గా కనిపిస్తున్నటువంటి ఫోటోలు కానీ, వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి విజువల్స్ కానీ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. గతంలో 2 సార్లు పోలీసులు అదుపులోకి తీసుకున్నారనేటటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే ఇతని చుట్టూ ఉన్నటువంటి మిగతా నెట్వర్క్, అదే సందర్భంలో ఆ కేసులోంచి బయటపడటానికి అతనికి ఉపయోగపడినటువంటి పలువురు వ్యక్తులు, వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అంటే ఇతనికి సంబంధించినటువంటి మరొక వ్యవహారం కూడా ఉంది. ఇతను ఒక డ్రైవింగ్ నడుపుతాను లేదా డ్రైవింగ్లో కొంత ఇన్వెస్ట్ చేస్తాను అని చెప్పేసి కొంతమంది వ్యక్తుల దగ్గర భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేశారు. డబ్బులు వసూలు చేసినటువంటి డబ్బులని తిరిగి ఇవ్వటానికి చాలా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. చివరికి వీళ్ళ తండ్రి ఇన్వాల్వ్ అయ్యి దాన్ని కొంతకేదో దాన్ని ఒక వన్ టైం సెటిల్మెంట్ లాగా కొంత అమౌంట్ ఇచ్చారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఆ డ్రైవింగ్కి సంబంధించినటువంటి లేదా ఆ ఫుడ్ కోర్టుకు సంబంధించినటువంటి లెక్కలు అడిగితే, రెవెన్యూ లెక్కలు అడిగితే దాన్ని ఇప్పటివరకు ఇవ్వకుండా, ఇవాటికి వాళ్ళకి ఇవ్వకుండా సతాయిస్తున్నారనేది ఆరోపణలు ఉన్నాయి. ఇది ఇట్లా ఉంటే ఒక ఆర్గానిక్ స్టోర్ నిర్వహించేటటువంటి ఒక వ్యక్తితోటి కలిసి ఇతను కబ్జాలకు పాల్పడ్డాడు, ఇతను బెదిరింపులకు పాల్పడ్డాడు అనేటటువంటి అంశం. ఈ బెదిరింపులకి కబ్జాలకి కొంతమంది పోలీస్ అధికారులు సహకరించారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దాంతోపాటు మీడియాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా వాళ్ళకి సహకారం అందించారు, అండదండగా ఉన్నారనేటువంటి అంశం ప్రధానంగా వినిపిస్తుంది. సుజాత,
అరవింద్, అలాగే ప్రస్తుతం ఇప్పుడు రఘుతేజపై ఎలాంటి కేసులు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
అంటే రఘుతేజ విషయంలో ఇప్పుడు కనుక అంటే రాష్ట్ర ప్రభుత్వం మారింది, రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే ఇప్పటి ప్రభుత్వం మాత్రం కీలకంగా drugs రహిత రాజధాని చేస్తాం, గంజాయి రహిత రాష్ట్రం చేస్తాం అని ఏదైతే హామీ ఇస్తోందో, ఏదైతే భరోసా ఇస్తుందో అది గనక ఆచరణలోకి వస్తే ముందు అన్నిటికంటే ముఖ్యంగా ఎన్డీపీఎస్ చట్టం కింద ఇతని మీద కేసులు బుక్ అయ్యే అవకాశం ఉంది. ఎన్డీపీఎస్ చట్టంలో ఉన్నటువంటి దాంతోపాటు క్రిమినల్ కాన్స్పిరసీ కేసులు కూడా బుక్ అయ్యే అవకాశం ఉంది. ఇతనితో పాటు ఇతని కుటుంబ సభ్యులు కొంతమంది ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇతని భార్య మీద కూడా ఆరోపణలు ఉన్నాయనేది వినిపిస్తున్నటువంటి అంశం. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఎన్డీపీఎస్ చట్టం కింద బుక్ అయ్యేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉందనే చెప్పాలి సుజాత.
Right, thank you Aravind.
విషయం సుజాత.